ఆకాశం కన్నా ఎత్తైనది ఎవరు? ఆకాశం కన్నా ఎత్తైన వారు తండ్రి. తల్లి తర్వాత ఇందులో తండ్రి ప్రాధాన్యం చెబుతున్నాడు. లోకంలో ఎత్తైన వాటిలో ఆకాశాన్ని మించినది లేదు. కానీ తండ్రి ఆకాశం కన్నా ఎత్తైన వాడని ధర్మరాజు అంటాడు. జన్మకారకుడే కాదు, తొలి గురువు, పోషకుడు కూడా తండ్రే. ప్రపంచంలోకి తొంగి చూడటానికి బిడ్డకు ఉపయోగపడే కిటికీ లాంటివాడు తండ్రి. లోకజ్ఞానంలో ఓనమాలు తండ్రి దగ్గరే దిద్దుకుంటాడు. జీవన గమనంలో నడక నేర్పించే తప్పటడుగులు సరిదిద్దే ప్రధాన సహచరుడు తండ్రి. పెరిగి పెద్దయిన తర్వాత నీ తండ్రిని మించిన విద్యావంతులు, విజ్ఞానవంతులు, ధనవంతులు, అధికారవంతులు ఎందరో నీకు మిత్రులు కావచ్చు. కానీ వారెవరూ తండ్రికి సాటిరారు. ఎందుకంటే నీకు ఎంతటి గొప్ప మిత్రులు ఉన్నా వారు ఎల్లవేళలా నీకు ఉత్తమమైన సలహాలే ఇస్తారన్న నమ్మకం లేదు. కానీ తండ్రి ఇచ్చే సలహాలలో మాత్రం ఎటువంటి కల్తీ ఉండదు. దాని వెనక ఎటువంటి స్వార్థము ఉండదు. సలహా చేదుగా ఉన్నప్పటికీ ఇవ్వటానికి తండ్రి సందేహించడు. కానీ ఇతర మిత్రులు సందేహించవచ్చు. పితృవాక్య పరిపాలన కన్నా ఉత్తమ ఆదర్శం లేదని చాటి చెప్పాడు శ్రీరామచంద్రుడు. తండ్రి పట్ల అటువంటి అచంచల భక్తి శ్రద్ధలు కూడా ఆధ్యాత్మిక ప్రగతికి సాయపడతాయి.